అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మనం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఉన్నాము. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఇస్లామియా ధార్మిక సభ అయితే జరగబోతుంది ఫిబ్రవరి 14, 15. ఈ కార్యక్రమానికి వేలాది మంది ముస్లిం యువత, అలాగే ముస్లిం ధార్మిక పండితులు అందరూ వస్తున్నారు. ఎన్నో మంచి మంచి విషయాలన్నీ అందరికీ చెప్పడానికి, అందరూ మంచిగా మారి ఉండడానికి ఈ యొక్క ఇజ్తెమా అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇజ్తెమా యొక్క పనులను పర్యవేక్షించడానికి ఒకసారి ఏంటి ఈ ఇజ్తెమా దేనికి ఏంటి అనేది మనం ఒకసారి ఆ మత పెద్దలను ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఇక్కడైతే చిత్తూరు డిస్టిక్కి చెందిన పలమనేరు పట్టణానికి చెందిన మన సికింద్రాబాయ్ గారు అయితే ఉన్నారు. ఆయనతో ఒకసారి అడిగైతే మాట్లాడుకుందాము. ఆయన అయితే నేనేమీ చెప్పలేను అని అంటున్నారు. ఆయనకి తెలుగు సరిగా రాదు. అయినా కానీ మనం ఆయన రిక్వెస్ట్ చేసి ఈ ఇజ్తెమా ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు, ఏంటి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది మనం తెలుసుకున్నటకు, ఇది నలుగురికి తెలియపరచుటకు అయితే మన ఛానల్ నుంచి అయితే మనం ప్రయత్నించడం జరిగింది. అది ఆయన విషయాల్లోనే మనం విందాము.
अस्सलामु अलैकुम रहमतुल्लाहि व बरकातुहू। भाइयों, दोस्तों, बुज़ुर्गों, आपके सामने इज्तिमा के ताल्लुक़ से ये भाई ने आकर सवाल करे, उसका जो है जवाब दो। इसलिए एक हफ्ते से ये बोल रहे थे। मैं तो अब तक किसी को ऐसा इंटरव्यू नहीं दिया था, मैं दूसरों को खबला देता था। बहरहाल यहाँ मैं आने के बाद 40 दिन की जमात हमारी गुंटूर 20 दिन करे और यहाँ इज्तिमा के मैदान में हम काम कर रहे हैं और पूरे अतराफ़ खरियों में भी गए थे। तो इज्तिमा के निस्बत से सबको मालूम नहीं है और उनको समझा कर यहाँ की दावत दिए थे। इज्तिमा किसे बोलते हैं, इज्तिमा का तो क्या है, ये जो है असल ये दीनी इज्तिमा है। यहाँ कोई दुनिया का गरज नहीं है। यहाँ जो है ज़मीन के नीचे के बातें, आसमान के ऊपर के बातें होते हैं, आखिरत के बातें होते हैं, अल्लाह की बात, नबी की बात होती है, दूसरा कोई गरज नहीं है।
गरज एक ही है, सब इंसान जहन्नम से बचकर जन्नत में चले जाए, हमेशा की हमेशा आखिरत जो है उनकी सुधर जाए। ये नबी का दर्द है, नबी का फ़िक्र है। यही फ़िक्र को लेकर जो है सबके पास पहुंचते हैं। इंसान हमें दुनिया में क्यों आया है, कहाँ जाना है, क्या करना है, ये समझना है। हाँ? जैसे तेलुगु में हमारे एक बुजुर्ग थे, गूडूर उमर साहब कर को, अल्लाह उनकी मगफिरत करे, इंतकाल हो गए। उनके बयान में बोलते थे तेलुगु में, ఆగు ఆలోచించు ముందుకు సాగు, ठहरो सोचो आगे बढ़ो, Stop, think and proceed. ఇది ఈ మాటలు సిగ్నల్స్లో రాసి ఉంటాయి. ఎందుకంటే మీ బండ్లు ఎక్కడన్నా యాక్సిడెంట్ కాకోకుండా ఉండాలని సిగ్నల్స్లో ఉంటుంది. ये सिग्नल में लिखा होता है, कहीं को कहीं फास्ट जाकर कहीं एक्सीडेंट ना कर दे, सिग्नल देखो, इधर उधर गाड़ी देखकर आगे बढ़ो। ऐसा ही जिंदगी में भी ऐसे आगे बढ़ना है। अल्लाह ताला पूछते हैं, अफहसिबतुम अन्नमा खलक़नाकुम अबसा व अन्नकुम इलैना ला तुरजऊन। क्या तुम्हारा ये गुमान है? तमाम इंसानों को, మొత్తం మానవులకి ప్రశ్న అల్లా తరపున ఉంది. మీరు ఇట్లే మీరు ఊరికే పుట్టిస్తున్నానా? మీరు మా పక్క మా వైపు మల్లంక రారా? क्या हमें दुनिया में तुम्हें बेकार पैदा कर दिए, हमारे पास लौट कर नहीं आते? ये अल्लाह ताला सवाल करते हैं, सब इंसानों को सवाल करते हैं। हाँ, ये बात समझाने के लिए इज्तिमा है। हम क्यों हैं, हमें किसने भेजा है, कहाँ से आए हैं, कहाँ जाना है, ये बात है। ఆగు ఆలోచించు ముందుకు సాగు. ఎక్కడి నుంచి మేము వస్తున్నాము, ఎవరు మమ్మల్ని ఇహలోకంలో పుట్టించినాడు, పంపించినాడు, పరలోకంలో మేము పోవల్లా, ఆ సృష్టికర్త ముందా మేము లెక్క జవాబు ఇవ్వల్లా. అందుకోసం ఈ మాటలు ఇక్కడ చెప్పేదానికి చేరుస్తారు. వేరే ఏమీ ఇక్కడ స్వార్థం మాటలు ఉండవు. ఈ భూమి లోపల పైన ఏమవుతుంది, ఈ ఆకాశం పైన పోయిన ఏమవుతుంది, అదంతా ఆ మాటలు ఇక్కడ చెప్పబడతాయి. ఇక్కడ ఒకటి అల్లా గురించి చెప్తారు, రెండోది ప్రవక్త గారి గురించి చెప్తారు, మూడోది మేము చర్చి ఎక్కడ పోవాలా, ఇహలోకం పరలోకం గురించి చెప్తారు. వేరే ఇక్కడ వేరే మాటలు ఉండదు, పొలిటికల్ మాటలు ఉండదు. ఏం మంచి మాటలు చెప్తారు, మంచి దారిలో నడవని చెప్తారు. ఎందరో ఇస్తిమాకి వచ్చి వాళ్ళు జీవితాలు మారిపోయినాయి. చెడ్డ అలవాట్లో ఉన్నారు, మంచి అలవాట్లో వచ్చేసినారు. అది చెడ్డ గుణాలు వదిలి మంచి గుణంలో వచ్చేసినారు. అట్లే ఎన్నో జీవితాలు మారినాయి.
ఉదాహరణకు ఒక ఇస్తిమా వేలూరులో, తమిళనాడు, ఇక్కడ పక్కలో ఏలూరు ఉంది, తమిళనాడులో వేలూరు ఉంది, నాతార్కా డిస్ట్రిక్ట్. అక్కడ ఒక ఇస్తిమా అయింది. 3 రోజుల ఇస్తిమా. చివరి దినము దువా అవుతుంది. దువా ముందు బయాన్ అవుతుంది, బోధన అవుతుంది. ఆ బోధనలో ఒక ఆయన చివరి బోధనలో వచ్చినాడు, బయాన్లో వచ్చినాడు, కూర్చున్నాడు, బయాన్ విన్నాడు. మంచి మాటలు విని మనసు మారిపోయింది. అసలు ఏమంటే ఈయన చిన్న తమ్ముడు, పెద్ద అన్న ఉన్నాడు. అన్న ఈయనకి తగాదాలు వచ్చేసినాయి. కేసు కోర్టులో జరుగుతూ ఉన్నింది ఆస్తి కోసము. ఎందుకంటే ఈ ఆస్తి కోసము ఇద్దరులో అన్న తమ్ముల్లో తగాదా వచ్చేసింది. కోర్టు వరకు పూసినారు. ఇస్తిమాకు వచ్చినాక మనసు మారిపోయింది. అరే, ఈ ఆస్తులు పాస్తులు ఇక్కడి నుంచి వదిలిపోవాల్సిందే. అందుకోసము రక్త సంబంధము, खून के रिश्ता कई कुछ हमें छोड़ना है, खून का रिश्ता कई को तोड़ना है. इसलिए मैं नियत करता हूँ, भाई से जाकर बात करेंगे और माफ़ी चाह लेंगे। उन्हें जो चाहे ले लें दे, मुझे जो चाहे then दे, मैं राज़ी हूँ। ఈ ఇస్తిమాకు వచ్చి మనసు మారిపోయింది. ఇస్తిమా నుంచి డైరెక్ట్గా పోయినాడు. ఇంటికి పోయి తలుపు తట్టినాడు. అన్నగారు వచ్చి తలుపు తెస్తే చూస్తే కోపం వచ్చేసింది. ఆగ్ బొగలా హోగే, అరే కోర్టు మీద దేఖలింగే జా, ఏ కోర్టులో చేసుకుంటాం పో, ఇప్పుడు వస్తున్నా 10 ఏళ్ళు అయిపోయింది అంటే ఆయన ఏడుస్తా చెప్పినాడు చిన్న తమ్ముడు, అన్నగారు నేను ఇక్కడ ఆస్తుల కోసం మాట్లాడికి రాలేదు, 10 ఏళ్ళ నుంచి ఈ యొక్క ఆస్తుల కోసము నా రక్త సంబంధం కూడా దూరం అయిపోయింది, అందుకోసము నేను క్షమాపణ అడిగేకి వచ్చినాను. మీరు ఏం కావాలంటే తీసుకోండి, అంతా కావాలని తీసుకోండి, ఈ కోర్టు తగాదాలు అంతా వదిలేసి ఈ నెత్తురు ఏమి సంబంధము అల్లాకి మేము పోయి అంతిమ దినము ముఖం చూపి అల్లా, అందుకోసము నేను ఈ మనసులో తీసుకొని వచ్చినాను మీ ముంద. మీరు ఏం కావాలంటే తీసుకోండి, ఆ కోర్టు ఇది వివాదాలు ఖతం చేయండి అని చెప్తే పెద్ద అన్నకి ఈ మాట విని కంట్లో నీళ్ళు వచ్చేసింది. అరే నువ్వు చిన్నోడు అయ్యి అంత పెద్ద మనసు మాట చెప్తున్నావు, నేను చెప్పే మాట నువ్వు చెప్పినావు, పో, నువ్వు ఏం కావాలంటే తీసుకో, ఏమన్నా ఇస్తే నేను కూడా తీసుకుంటాను, ఇది తగాదాలు వదిలేస్తాము, కోర్టు కేసు విటర్దా చేసుకుంటామన్నారు. అట్లే ఇద్దరు కలిసిపోయినారు. ఆ పెద్దలు ఏం చెప్పినారో ఎట్లా పంచినారో అది వినుకొని ఆ కోర్టు తగాదాలంతా వదిలేసి ఆ విటర్దా చేసుకొని ఇద్దరు కలిసిపోయినారు. అట్లా అది ఒకే మాట కాదు, అట్లా ఎన్నో జీవితాలు తాగుడికి మత్తు పానీయాలకి గురైన గురైన ఎందరో మా ఇక్కడ ఇజ్తిమాకు వచ్చి మారిపోయినారు. తల్లిదండ్రులకి సతాయిచ్చేవాళ్ళు, తల్లిదండ్రులకు సతాయిచ్చేవాళ్ళు, భార్య పిల్లలకి సతాయిచ్చేవాళ్ళు, తాగుడుగాల్లో బానిస అయిపోయి అట్లా వాళ్ళు ఇజ్తిమాకు వచ్చి ఎందరో మారిపోయినారండి. అందుకోసమే ఇజ్తిమా అవుతుంది. ఒక తల్లి తండ్రి ఇద్దరు ఒకే ఒక బిడ్డ, ఆ బిడ్డకి పోషించి పాలించి అంతా డాక్టర్ చేసినారు. అయితే ఎప్పుడైతే ఉద్యోగం వచ్చిందో తల్లిదండ్రులకు వదిలేసి వేరే పెద్ద ఊర్లో సిటీకి పోయి అక్కడ ఉండిపోయినాడు. పెళ్ళి అయితే భార్య బిడ్డలు చూసుకున్నారు. ఈ ముసలానికి ముసలోడికి ఏమి చూసేవాళ్ళు లేదు. చాలా కష్టాలు వచ్చేసినాయి. భార్యకి చెప్పి పోయినాడు, నేను పిల్లోని దగ్గర పోతా ఉన్నాను, ఏమన్నా పోయి చెప్పి తీసుకొని వస్తానని పోతే అక్కడ పోయిన తర్వాత అక్కడ వాళ్ళు ఫ్రెండ్స్ అంతా ఉన్నారు. చూసి ఎవరు వస్తా ఈ ముసలాయన అంటే, మా పని మా మనిషి వస్తా ఉన్నాడు, మా సేద్యం చేసే ఆయన వస్తా ఉన్నాడు. తండ్రికి తండ్రి చెప్పే అని హేళన అని, बाप को बाप कर को बोलने शर्म आको, बाप इतना पढ़ाया, मेहनत करा, खून को पसीना बनाकर इतना कोशिश करा था, बेदीनी उसे मालूम नहीं माँ की कदर बाप की कदर తెలీదు. क्या है తెలీదు. తండ్రి గొప్పతనము తల్లి గొప్పతనం ఏముంది, ప్రవక్త గారు ఏం చెప్తున్నారని తెలియకుండా అట్లా బిహేవ్ చేసినాడు. అదే ఒక తల్లి తండ్రి గొప్పతనం తెలిసి ప్రవక్త మాటలు విని నడవకలో పోయేవాడు ఒకడు ఇంజనీర్ అయినాడు. ఇంజనీర్ అయితే ఫస్ట్ జీతం వస్తే తల్లి దగ్గర తెచ్చి ఇచ్చినాడు. తల్లి ఏం చెప్పింది, మా క్యా బోలీతో అబ్బా దేతే थे तुम्हें अब तक तुम्हारा फीस का दुकान जो है स्कूल का कपड़ों का अब्बा के पास दे डाल बेटा बोले. తండ్రి దగ్గర పోయి ఇచ్చండి, ఇంతవరకు మీ తండ్రి నీ ఫీజు మీ బుక్కుల కోసము అంతా ఆయనే ఇస్తా ఉన్నారు కదా, ఆయనకే పోయి ఇవ్వండి అంటే ఆయన చెప్పిన లేదు లేదు అమ్మగారు మీకే ఇస్తానన్నారు. ఒకసారి రెండోసారి చెప్తే మూడోసారి మాకి కోపం వచ్చేసింది. నువ్వు సంపాదించేవాడు అయిపోయినని నువ్వు నా మాట వినలేదా అంటే ఆ పిల్లోనికి కంట్లో నీళ్ళు వచ్చేసింది. ఏం చెప్తున్నానంటే, अम्मी मैं जाकर अब्बा को मैं पैसे दूंगा, अब तक मैं मेरा हाथ नीचे था, अब मेरा अब्बा को मैं पैसे दूंगा तो मेरा अब्बा का हाथ नीचे हो जाएगा, मेरा हाथ ऊपर होगा, मुझे ये पसंद కంట్లో నీళ్ళు వచ్చి అట్లా చెప్పినాడు. ఎప్పుడైతే ఇట్లా ఇస్తిమాకి వచ్చి ఇదంతా నేర్పిస్తారు, తల్లి యొక్క గొప్పతనం ఏమి, మాకే ఖద్మోంకి నీచే జన్నత్ హై, తల్లి పాదాల దగ్గర స్వర్గం ఉంది అని చెప్తారు. బాప్ జన్నత్ కా దర్వాజా హై అనే తండ్రి పెద్ద తలుపు స్వర్గం యొక్క. ఆ మాటలంతా ఈ ఇస్తిమాలో చెప్తారు. అందుకోసమే సహోదరులారా, నాకు తెలుగు కూడా సరిగా రాదు, ఏమన్నా దీంట్లో ఇంచుమించు ఉంటే క్షమించండి. అసలు ఇస్తిమా 2 రోజులు, రేపు మన్నాడు, ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోయింది. 14, 15 తాడేపల్లిగూడెంలో, పశ్చిమ గోదావరి, ఇదంతా డిస్టిక్. ఈ సాయిలి పట్టి అంటే సముద్రం పక్కలో ఉండేవి గూడూరు, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, ఏలూరు, ఇదంతా వైజాగ్ వరకు ఈ అంతా ఈ ఆంధ్ర ఇస్తిమా ఉందండి. అందుకోసం మీకు మేము చిత్తూరు నుంచి, చిత్తూరు డిస్టిక్ నుంచి పలమనేరు, పుంగనూరు, దాని పక్కల మదనపల్లి, రాయచోటి, అనంతపూర్, హిందూపూర్, దాని తర్వాత కడప, అంతా వాళ్ళు వస్తున్నారు. ఇస్తిమా మొన్న కూడా అయ్యింది కడపలో. మేమేమి అక్కడ పోకూడదని చెప్పలేదు. పోయిన వాళ్ళు పోయినారు. చాలా పెద్ద ఇస్తిమా అయింది. చాలా మంది ఇక్కడ నుంచి చాలా మంది చేరినారు. కొంతమంది మా బాయిలు మంచి వాళ్ళే వాళ్ళు కూడా, లేకిన్ ఏం చెప్తా ఉన్నారు, అక్కడ పోవద్దండి అని. అది ఏమంటే ఈ తబ్లీగ్ పని స్టార్ట్ అయ్యి 100 ఏండ్లు అయింది. దాంట్లో రెండు ఫిర్కాలు అయిపోయింది. మేమేం ఇక్కడ ఏమి అక్కడ పోకూడదు, ఇక్కడ పోకూడదు అని చెప్పేది లేదు. అసలు కొందరికి తెలీదు ఇక్కడ ఏం జరుగుతుందని, వాళ్ళు అట్లా చెప్తున్నారు. వాళ్ళకి కూడా అల్లా క్షమించగాక. మీరు ఎందరో కల్మా లేని, నమాజ్ లేకుండా నరక వైపు పోతున్నారు. మేమేం చేయాలా? ఎట్లా ఒక ఉదాహరణకి ఒక తండ్రి ఇద్దరు కొడుకులకి చెప్పి పోయినారు, ఈ ఇల్లు చూసుకుండా మంచి ఇల్లు, మంచి ఇల్లు కట్టి నేను ఎక్కడ పోతున్నాను బయట దేశాలకి, వచ్చే వరకు చూసుకోమంటే, ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ఇల్లుకి అగ్గి తగిలేసింది, ఫైర్. ఆ ఇల్లు కాలుతా ఉంటే ఒకడు ఆర్పేకి పోతే ఇంకోడు, "ఏయ్, నేను ఆపుతాను, నా హక్కు" అన్నాడు. ఇంకోడు పోయినాడు, నా హక్కు అన్నాడు. అట్లా ఇద్దరు తగాదాలు చేస్తూ చేస్తా ఇల్లు కాలిపోయింది. తండ్రి వచ్చి వీళ్ళతో ఇష్టపడతాడా, కోపం వస్తుందా? అట్లాగే ప్రవక్త గారు ఈ మొత్తం ఉమ్మతికి చేసినారు ఇల్లు మాదిరి. ఈ ఉమ్మతు జహన్నం అనే నరకం వైపు పోతా ఉంది. మేము తగరారు పెట్టుకొని ఏం చేస్తామని అంటే వాళ్ళు నరకాన్ని పోని మేము ఈ తగాదాలు చేసుకుని ఉంటామని చెప్తున్నారు. అల్లా కోసం క్షమించండి. అందరూ రాండి, అందరూ పిలుచుకొని రాండి. ఇక్కడ మాట వినండి, ఏమన్నా తప్పు ఉంటే అప్పుడు చెప్పండి. నాకు ఇది ఉర్దూ, తెలుగు కూడా సరిగా రాదు. సరే, ఈ మాటలు మా బ్రదర్ గారు మంచిగా వచ్చి చెప్పినందువల్ల ఇంత మాట నేను చెప్పినాను. అల్లా అమలు చేసే తౌఫీక్ ఇవ్వగాక.